కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఈ రోజు శంకరపట్నం మండలంలో సిపిఐ ఆఫీసు ముందు భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించడమే లక్ష్యంగా ఆవిర్భవించి తెలంగాణ విముక్తి కోసం సాయుధ పోరాటానికి పెట్టుబడిదారు వర్గ దోపిడీ, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమించిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి నేటితో వందేళ్లు నిండుతూ ఉన్నాయి. 1925 డిసెంబర్ 26వ తేదీన ఉత్తరప్రదేశ్ లోని కాన్పూర్ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భవించింది. భారతదేశాన్ని బ్రిటిష్ పాలన నుంచి విముక్తి చేయడం కోసం జరిగిన స్వాతంత్ర్య ఉద్యమంలో భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ, సిపిఐ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో భారత కమ్యూనిస్టు పార్టీ 1926లో ఆవిర్భవించి ఈ రోజు వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు శంకరపట్నం మండలంలో ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరించి ఒక పెద్ద పండుగలా జరుపుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ పేదల కోసం, రైతుల కోసం, రైతు కూలీల కోసం 100 సంవత్సరాల నుండి ఎగలేని పోరాటాలు చేసినటువంటి సిపిఐ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశంలో ఈరోజు ఒక పండుగలాగా చేసుకోవడం జరుగుతుంది. ఆనాడు పేదలకు భూములు పంచిన ఘనత భారత కమ్యూనిస్టు పార్టీది. ఆనాటి నుంచి నేటి వరకు పేదలకు, కార్మికులకు వెన్నంటుండి కార్మిక కష్టాలను కడతేర్చినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మేము ఈరోజు శత జయంతి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అలాగే జనవరి 5 తారీఖు నాడు ఖమ్మంలో భారీ బహిరంగ సభ జరుగుతుంది. దానికి మన మండలం నుంచి వెళ్ళి భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి కార్మికులకు, కర్షకులకు, నాయకులకు కోరుకుంటున్నాము. అలాగే ఈ సమస్యల పైన కార్మికుల కష్టాలతోటి ఉన్నటువంటి, కార్మిక కష్టాలకు ఉన్నటువంటి సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ ఎల్లవేళలా అందరికీ అండగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాము.
పార్టీ సిపిఐ, సిపిఐ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈరోజు.